Hi students, మనకు తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లోను ఎంబీబీఎస్ కౌన్సిలింగ్కి సంబంధించినటువంటి ఎంటైర్ ప్రాసెస్ని ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. మీకున్న డౌట్స్ అన్ని కూడా ఈ వీడియోని మీరు కంప్లీట్గా చూసినట్లయితే క్లారిఫై అవుతాయి అన్నమాట. సో దీనిలో మీకు స్టెప్ వన్ ఏంటి అంటే రిజిస్ట్రేషన్ ప్రాసెస్. మీరు మెడికల్ కౌన్సిల్ కమిటీ వెబ్సైట్లో ఆ పోర్టల్లో మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటారు. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటి అంటే ఫీ అనేది పేమెంట్ అనేది చేస్తారు. అంటే ఇక్కడ మనకు రెండు రకాలైనటువంటి ఫీజు ఉంటాయి. ఒకటి రిజిస్ట్రేషన్ ఫీజు, రెండోది రీఫండబుల్ సెక్యూరిటీ డిపాజిట్. ఈ రెండు కూడా మీరు పే చేయాల్సి వస్తుందండి. అంటే జనరల్ కేటగిరీ వాళ్ళకైతే మనకు థౌసండ్ రూపీస్ రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది. రీఫండబుల్ సెక్యూరిటీ డిపాజిట్ వచ్చేసి మీకు టెన్ థౌసండ్ రూపీస్ అనేది ఉంటుందన్నమాట. అదే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూబీ వాళ్ళకైతే రిజిస్ట్రేషన్ ఫీజు అనేది మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. As well refundable security deposit అనేది మీకు ఫైవ్ థౌసండ్ రూపీస్ ఉంటుంది. మీరు ఫీ అనేది పే చేశాక నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే చాయిస్ ఫిల్లింగ్ అనేది మీకు ఓపెన్ అవుతుందంట. అంటే మీకు కాలేజీలో సీట్ మ్యాట్రిక్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఏ ఏ కాలేజెస్లో ఎన్ని సీట్స్ ఉన్నాయి అనేసి ఆ సీట్ మ్యాట్రిక్స్ని బేస్ చేసుకునేసి మీకు ఇష్టమైన కాలేజెస్ ఏమైనా ప్రియారిటీ ఆర్డర్ ప్రకారం మీరు కాలేజెస్ని సెలెక్ట్ చేసుకుంటారు. సో ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం మీరు అబ్జర్వ్ చేయాలి. ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను డిఫరెన్స్ ఇక్కడే వస్తుందన్నమాట. ఏంటి అంటే మనము ఆంధ్రప్రదేశ్లో చూసామనుకోండి, ఆంధ్రప్రదేశ్లో చాయిస్ ఫిల్లింగ్ అనేది ఒక్కసారే ఉంటుంది. సో మీకు ఆంధ్రప్రదేశ్లో చాయిస్ ఫిల్లింగ్ అనేది ఓన్లీ వన్ టైం ప్రాసెస్. ఈ ఒక్కసారి మీరు చాయిస్ ఫిల్లింగ్ చేసేసాక సో ఇక్కడ మీకు మెయిన్ డిఫరెన్స్ వస్తుందండి. ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి మనకు మెయిన్ డిఫరెన్స్ ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్లో చాయిస్ ఫిల్లింగ్ ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. అంటే మనకు ఫోర్ రౌండ్స్ ఉన్నాయనుకోండి, ఈ ఫోర్ రౌండ్స్కి కూడా మీకు ఒక్కసారిగా మీరు రాసినటువంటి చాయిస్ని కన్సిడర్ చేస్తారు ప్రతి రౌండ్లోనూ. తెలంగాణలో మీకు ఈచ్ అండ్ ఎవ్రీ రౌండ్కి కూడా మీకు చాయిస్ ఫిల్లింగ్ ఉంటుంది. అంటే మీరు ఫస్ట్ రౌండ్లో చాయిస్ ఫిల్ చేస్తారు, సెకండ్ రౌండ్లోనూ చాయిస్ ఫిల్ చేస్తారు, థర్డ్ రౌండ్లోనూ చాయిస్ ఫిల్ చేస్తారు, ఫోర్త్ రౌండ్లోనూ చాయిస్ ఫిల్ చేస్తారు. ఇది క్రూషియల్ డిఫరెన్స్. కాబట్టి మీరు ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఎవరైతే అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో కంప్లీట్గా అన్ని కాలేజెస్ పెట్టేయండి, రిగార్డ్లెస్ ఆఫ్ మీ ర్యాంకు. సో ఫర్ example మీకు మంచి ర్యాంక్ వచ్చింది, నాకు ఫైవ్ కాలేజెస్లోనే ర్యాంక్ సీట్ వస్తుంది అన్న కాన్ఫిడెన్స్తో కాకుండా ఉండేటువంటి అన్ని కాలేజెస్ కూడా మీరు ఫిల్ చేయాలి. అన్ని కాలేజెస్ మీరు ఫిల్ చేసినట్లయితే అప్పుడు మీకు మీరు అనుకున్నటువంటి కాలేజ్ మీకు వస్తుంది అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఒక్కసారి మాత్రమే చాయిస్ ఫిల్లింగ్ చేస్తారు. తెలంగాణ స్టూడెంట్స్ ఎవ్రీ రౌండ్కి కొత్త కొత్తగా చాయిస్ ఫిల్లింగ్ అనేది జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మనము ప్రిఫరెన్సెస్ కాలేజెస్ సెలెక్ట్ చేసుకుంటాం. మన సో వన్స్ మనం కాలేజెస్ సెలెక్ట్ చేసుకున్నాము, సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఆర్డర్ని మార్చుకోవచ్చు. పై కాలేజ్ కిందకి, కింద కాలేజ్కి పైకి వన్ బై వన్ మాత్రమే మార్చుకోండి. ఇలా వన్ బై వన్ మార్చుకున్నప్పుడు మీకు ఈజీగా ఉంటుంది అనమాట. వన్స్ మీరు ఫిల్ చేసేసాక అది ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది. సో ఎవరు కానీ లాస్ట్ మూమెంట్ వరకు లాక్ చేయకండి. ఎందుకంటే మీరు లాక్ చేయకపోతే ప్రాసెస్ టైం అయిపోయినప్పుడు మీకు ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది. సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు లాక్ చేశారు, లాస్ట్ మినిట్లో మీరు వేరే కాలేజ్ ముందుకి తర్వాత ఇంకో కాలేజ్ వెనక్కు పంపించాలనుకుంటున్నారు, అప్పుడు చేయలేరు. ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్, ఎందుకంటే వాళ్ళకు సింగిల్ టైం చాయిస్ ఫిల్లింగ్ ఉంటుంది. బట్ తెలంగాణ వాళ్ళకు కూడా మోస్ట్లీ ప్రతి రౌండ్కి కూడా చాయిస్ ఫిల్లింగ్ ఉంటుంది. బట్ అన్ని కాలేజెస్ ఇవ్వండి, కాలేజ్ ఇచ్చిన తర్వాత మీరు లాక్ చేయకపోతే ఆటోమేటిక్గా ప్రిఫరెన్సెస్ అనేవి లాక్ అయిపోతాయి. ఈ విషయం మీరు కొద్దిగా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ ఎంసీసీ వాళ్ళు ఏం చేస్తారు అంటే ఒక అల్గారిథంని రన్ చేస్తారు. ఆ అల్గారిథం ప్రాసెస్ చేసి వాళ్ళు ఎవరెవరికి ర్యాంక్ తగ్గట్లు వాళ్ళు కాలేజెస్ అనేవి అలాట్ చేస్తారనమాట. వన్స్ మీకు కాలేజెస్ అలాట్ చేసిన తర్వాత సీట్ అనేది మీకు ఇచ్చేస్తారు. కొంతమందికి ఇప్పుడు ఫస్ట్ రౌండ్లో కొంతమందికి సీట్ అనేది వస్తుంది, కొంతమంది పిల్లలకి ఫస్ట్ రౌండ్లో సీట్ రాదు. సీట్ రాని పిల్లలు ఆటోమేటిక్గా వాళ్ళు ఏమైపోతారు అంటే సెకండ్ రౌండ్కి వెళ్ళిపోతారు. ఆటోమేటిక్గా సీట్ రాకపోతే సెకండ్ రౌండ్కి వెళ్ళిపోతారు. ఫస్ట్ రౌండ్లో ఎవరికైతే సీట్ వస్తుందో వాళ్ళు ఏం చేస్తారు, ఇమ్మీడియట్గా ఆ సీట్ అలాట్ అయినటువంటి కాలేజెస్ సంబంధించినటువంటి కాల్ లెటర్ని డౌన్లోడ్ చేసుకుంటారు. అంటే మీకు ఫస్ట్ రౌండ్ కంప్లీట్ అవ్వగానే మూడు ఆప్షన్స్ వస్తాయి. సీట్ రాని వాళ్ళు నెక్స్ట్ రౌండ్కి ఆటోమేటిక్గా ఎలిజిబుల్ అయిపోతారు. సీట్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి, సీట్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి అంటే ఇమీడియట్గా మీరు ఇక్కడ అలాట్మెంట్ లెటర్ని డౌన్లోడ్ చేసుకుంటారు. ఈ అలాట్మెంట్ లెటర్ని డౌన్లోడ్ చేసుకునేసి అడ్మిషన్ ప్రాసెస్ని కంప్లీట్ చేసి నెక్స్ట్ స్టెప్లో ఏం చేస్తారు అంటే మీ యొక్క డాక్యుమెంట్స్ని అంటే ఫిజికల్ ఫిజికల్గా డాక్యుమెంట్స్ అన్నింటినీ తీసుకునేసి ఇన్ పర్సన్ మీకు ఏకైతే కాలేజ్ అలాట్ అయిందో అండి ఆ కాలేజ్లో వెళ్ళేసి నేను ఈ కాలేజ్లో చేరుతున్నాను అని చెప్పేసి అక్కడ డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసి అక్కడ అడ్మిషన్ ప్రాసెస్ని మీరు ఖచ్చితంగా కంప్లీట్ చేసుకోవాలి. అప్పుడు అడ్మిషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసినట్లయితే మీకు ఆ కాలేజ్లో సీట్ అలాట్ అయినట్లు సీట్ అలాట్ అయినట్లు మీకు ఆ కాలేజ్ నచ్చితే నచ్చితే మీరు ఆ కాలేజ్లోనే చదవచ్చు. లేదు మీకు ఆ కాలేజ్ నచ్చలేదు, అప్పుడు మీరు ఏం చేస్తారు అంటే నేను సీట్ అలాట్మెంట్ తీసుకుంటున్నాను, అట్ the same time నేను అప్గ్రేడేషన్ ఆప్షన్ని చూస్ చేసుకుంటాను. ఈ అప్గ్రేడేషన్ ఆప్షన్ ఎప్పుడైతే మీరు చూస్ చేసుకుంటారో మీరు ఆటోమేటిక్గా సెకండ్ రౌండ్కి ఎలిజిబుల్ అయిపోతారు. అంటే మీరు ఆంధ్రప్రదేశ్లో అయితే చాయిస్ ఫిల్లింగ్ ఉండదు, ఆటోమేటిక్గా సెకండ్ రౌండ్ కౌన్సిలింగ్ అనేది మీరు ఎలిజిబుల్ అయిపోతారు. సెకండ్ రౌండ్లో కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది. సో అదే తెలంగాణలో అయితే ఏం చేస్తారు, తెలంగాణలో అయితే మీరు అప్గ్రేడేషన్ ఆప్షన్ ఇచ్చుకుంటారు, మళ్ళీ ఫ్రెష్గా చాయిస్ ఫిల్లింగ్ అనేది చేస్తారు. తెలంగాణలో అయితే ఫ్రెష్గా చాయిస్ ఫిల్లింగ్ చేసుకుంటారు, సెకండ్ రౌండ్కి ఎలిజిబుల్ అవుతారు అనమాట. సో కాకపోతే మీకు ఈ కాలేజ్ నచ్చలేదు, ఫస్ట్ రౌండ్ అలాట్ అయినటువంటి కాలేజ్ మీకు నచ్చలేదు, అలాంటి సందర్భాల్లో మీరు ఏం చేస్తారు, మీరు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ అయితే మీరు సైలెంట్గా ఉండిపోండి. వాళ్ళు మీకు ఫస్ట్ రౌండ్ అయితే మీకు కాలేజ్ నుంచి కాల్ కూడా వస్తుంది, మీరు సీట్ అలాట్ అయింది అని చెప్పేసి, మీకు మీకు నచ్చలేదు అని చెప్పేసారంటే సరిపోతుంది, మీరు అక్కడ ఫిజికల్గా వెళ్ళాల్సిన పని లేదు. దీన్నే మనం ఏమంటాము అంటే ఫ్రీ ఎగ్జిట్ అనేసి అంటాం. ఫ్రీ ఎగ్జిట్ అనేది ఫస్ట్ రౌండ్లో ఉంటుందండి. ఈ ఫ్రీ ఎగ్జిట్లో మీరు కాలేజీకి కూడా వెళ్ళరు, మీరు సైలెంట్గా ఉండిపోతారు. ఎప్పుడైతే మీరు సైలెంట్గా ఉండిపో ఉండిపోతారో అప్పుడు మీకు సెకండ్ రౌండ్కి వెళ్ళిపోతారు. మీరు కట్టినటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు కానీ సెక్యూరిటీ డిపాజిట్ కానీ ఏది కోల్పోరు. ఫస్ట్ రౌండ్లో మీ డబ్బులన్నీ కూడా సేఫ్గా ఉంటాయి, మీకు ఏ విధమైనటువంటి లాస్ ఉండదు. మీకు నచ్చలేదు, మీరు ఆ కాలేజ్కి వెళ్ళకుండా మానేసేయండి, ఆటోమేటిక్గా మీరు అప్గ్రేడ్ అయిపోతారు, ఆంధ్రప్రదేశ్లో సెకండ్ రౌండ్కి వెళ్ళిపోతారు అనమాట. కానీ తెలంగాణలో మాత్రం మీకు ఆ కాలేజ్ నచ్చలేదు అంటే మళ్ళీ మళ్ళీ చాయిస్ ఫిల్లింగ్ అనేది మీరు ఇవ్వాలన్నమాట, ప్రియారిటీ ఆర్డర్ అనేది మీరు పెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఏం జరుగుతుంది, సో ఇక్కడ ఫస్ట్ రౌండ్లో మీకు ఫ్రీ ఎగ్జిట్ అనేటువంటి ఆప్షన్ ఉంటుంది. ఒకవేళ మీకు నచ్చకపోతే మీరు ఏం చేయొచ్చు, you can skip joining without any penalty. మీ డబ్బులు ఏమీ పోవు, మీరు జాయిన్ అయ్యేదాన్ని మీరు స్కిప్ చేసేయచ్చు. కాబట్టి దీన్ని మనం ఏమంటున్నాము, ఫ్రీ ఎగ్జిట్ అనేసి అంటున్నాం. నెక్స్ట్ స్టెప్లో ఏమవుతుంది, నెక్స్ట్ స్టెప్లో రౌండ్ టూ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి డబ్బులు లాస్ అవుతాయండి. అంటే మనం కట్టినటువంటి డిపాజిట్ అమౌంట్ ఉంటుంది కదా, ఆ డబ్బులు లాస్ అవుతాయి. ఎందుకు, మీకు కాలేజ్ అలాట్ అయ్యి మీరు ఆ కాలేజ్లో జాయిన్ అవ్వలేదనుకోండి, ఇక్కడ సెకండ్ రౌండ్ నుంచి మనకు డబ్బులు కోల్పోవడం అనేది జరుగుతుంది. ఈ రౌండ్ నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలి. సో ఈ రౌండ్లో ఏం చేయాలి, రౌండ్ టూలో తెలంగాణ స్టూడెంట్స్కి మాత్రమే ఏం జరుగుతుంది, మీకు ఇక్కడ ఫ్రెష్గా కౌన్సిలింగ్ అంటే రిజిస్ట్రేషను, చాయిస్ ఫిల్లింగ్ అనేది జరుగుతుంది. మీరు ఫ్రెష్గా కాలేజెస్ని మళ్ళీ సెలెక్ట్ చేసుకోవచ్చు, మళ్ళీ సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. బట్ ఇందులో తెలంగాణ స్టూడెంట్స్కు, వేరేజ్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి మీరు ఏమీ ఫిల్ చేయాల్సిన పని లేదండి. మీరు ఫస్ట్ స్టార్టింగ్లో ఏదైతే చాయిస్ ఫిల్లింగ్ ఇస్తారో సేమ్ అదే చాయిస్ ఫిల్లింగ్ సెకండ్ రౌండ్లో ఆటోమేటిక్గా రన్ అవుతుంది, ఆటోమేటిక్గా రన్ అవుతుంది. అదే మీకు కౌన్సిలింగ్ అనేది ఆటోమేటిక్గా జరుగుతుంది. తెలంగాణలో మాత్రం మీకు రిజిస్ట్రేషన్, చాయిస్ ఫిల్లింగ్ అనే ఆప్షన్స్ అనేవి ఉంటాయి. Next once choice filling locking అనేది అన్ని చేసాక నెక్స్ట్ ఏం జరుగుతుంది, సీట్ అనేది అలాట్మెంట్ జరుగుతుంది. ఎంసీసీ వాళ్ళు సీట్ అనేది అలాట్ చేస్తారు. తెలంగాణలో అయితే కొత్తగా పెట్టినటువంటి న్యూ చాయిసెస్ని బేస్ చేసుకుని అలాట్ చేస్తారు. అదే ఆంధ్రప్రదేశ్లో అయితే మనం ఫస్ట్ ఏదైతే చాయిసెస్ ఇస్తామో ఆ చాయిసెస్ని బేస్ చేసుకునేసి మీకు కాలేజ్ యొక్క అలాట్మెంట్ అనేది జరుగుతుంది. వన్స్ అలాట్మెంట్ జరిగింది, సే ఫర్ ఎగ్జాంపుల్ మీకు రౌండ్ సీట్ రాలేదు, అప్పుడు ఆటోమేటిక్గా మీరు రౌండ్ త్రీకి వెళ్ళిపోతారు. సో లేదు అనుకుంటే మీరు ఇక్కడ కూడా నాకు చాలు, నేను ఇంకా రౌండ్స్లో పార్టిసిపేట్ చేయను అనేసి ఫ్రీగా ఎగ్జిట్ అయిపోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదనమాట. సో ఇక్కడ ఏమవుతుంది, మళ్ళీ మీకు ఇందులో కాలేజ్ మీకు అలాట్ అయింది, రౌండ్ టూలో మీకు కాలేజ్ అనేది అలాట్ అయింది. మీరేం చేస్తారు, రిపోర్ట్ టు the college, ఆ కాలేజ్కి పర్సనల్గా వెళ్ళి మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సబ్మిట్ చేయాలి, సీటు కన్ఫామ్ అయింది అని చెప్పాలి. సీటు కన్ఫామ్ అయింది అని చెప్పా చెప్పేశారంటే అక్కడ మీకు ఒక ఆప్షన్ అడుగుతారు, do you want to upgrade అని. అంటే అప్గ్రేడ్ అంటే నెక్స్ట్ రౌండ్లోకి మీరు పార్టిసిపేట్ చేయాలి అనుకుంటున్నారా అని దీని అర్థం. అప్గ్రేడ్ అనేటువంటి ఆప్షన్ ఇచ్చారనుకోండి, అంటే మీరు ఇన్ పర్సన్గా వెళ్ళి మీ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తారు, నేను అప్గ్రేడ్ అవ్వాలి అనుకుంటున్నాను అంటారు, అప్పుడు నెక్స్ట్ రౌండ్కి వెళ్తారు. లేదా మీకు ఆ కాలేజ్ నచ్చింది, మీరు ఆ కాలేజ్లోనే చదవాలి అనుకుంటున్నారు, ఇక్కడితో మీ కౌన్సిలింగ్ అయిపోయినట్లు, మీరు మీరు నెక్స్ట్ రౌండ్కి మళ్ళీ వెళ్ళాల్సినటువంటి పని ఉండదన్నమాట. ఒకవేళ లేదు అప్గ్రేడేషన్ కావాలి అనుకుంటే మాత్రం మీరు అప్గ్రేడ్ అప్గ్రేడ్ అనేటువంటి ఆప్షన్ని చూస్ చేసుకుంటారు, లేకపోతే లేదు. సో నెక్స్ట్ అప్గ్రేడ్ చూస్ చేసుకున్న వాళ్ళు ఏమవుతుంది, అప్గ్రేడ్ చూస్ చేసుకున్న వాళ్ళు నెక్స్ట్ రౌండ్కి వెళ్తారు. దీన్ని మనం రౌండ్ త్రీ లేదా మాపప్ రౌండ్ అనేసి అంటాం. సో ఇక్కడ ఏంటి అంటే రౌండ్ టూలో మోస్ట్ ఇంపార్టెంట్, మీకు కాలేజ్ నచ్చలేదు అనుకోండి, మీరు ఇక్కడ కూడా ఎగ్జిట్ అయిపోవచ్చు. మీరు ఎగ్జిట్ అయిపోవచ్చు, మీకు ఏం ప్రాబ్లము ఉండదు. ఇక్కడ మీకు ఫ్రీ ఎగ్జిట్ అనేటువంటి ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రీ ఎగ్జిట్ అనేటువంటి నోటిఫికేషన్ వచ్చినప్పుడు మాత్రం ఆ టైం పీరియడ్లోనే మీరు ఫ్రీ ఎగ్జిట్ ఆప్ట్ చేసుకున్నారనుకోండి, ఎగ్జిట్ అనేటువంటి ఆప్షన్ని ఆప్ట్ చేసుకున్నారనుకోండి, మీకు ఏ విధమైనటువంటి పెనాల్టీ లేకుండా మీ డాక్యుమెంట్స్ అనేది మీకు ఇచ్చేస్తారు. అంటే మీరు కాలేజ్లోకి వెళ్ళి మీరు కాలేజ్లో డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఫ్రీ ఎగ్జిట్ నోటిఫికేషన్ వస్తుంది. ఆ టైంలో మీరు ఎగ్జిట్ ఇవ్వాలి. ఎగ్జిట్ ఇచ్చారు అనుకోండి, మీకు ఏ విధమైనటువంటి పెనాల్టీ ఉండదు. ఒకవేళ ఆ టైం దాటి మీరు వెళ్ళిపో ఆ టైం ఆ టైం నోటీస్ పీరియడ్లో మీరు వెళ్ళకుండా దాని తర్వాత బయటకు వెళ్ళాలంటే మాత్రం మీకు పెనాల్టీ పడుతుంది. అప్పుడు మాత్రం మీరు సర్టిఫికేట్స్ మళ్ళీ వాపస్ తీసుకోవాలి అంటే ఆంధ్రప్రదేశ్లో అయితే మీకు త్రీ ల్యాక్ రూపీస్ అనేది పెనాల్టీ అనేది పడుతుందండి. Whereas in the case of తెలంగాణలో అయితే మీకు ట్వంటీ ల్యాక్ వరకు మీకు పెనాల్టీ అనేది పడుతుంది. ఇది చాలా కాస్ట్లీ పెనాల్టీ, మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. ఫ్రీ మీరు ఒకవేళ మీరు అక్కడ నుంచి వెళ్ళిపోవాలి అనుకున్నట్లయితే do it within the notice period, don't do it after that అనమాట. సో నెక్స్ట్ ఏంటి, ఒకవేళ మీకు సెకండ్ రౌండ్లో కూడా సీట్ రాలేదు, అప్పుడు మీరు ఆటోమేటిక్గా థర్డ్ రౌండ్లోకి వెళ్ళిపోతారు. మాపప్ రౌండ్ అనేసి అంటాం అనమాట. సో ఈ మాపప్ రౌండ్లో ఏంటి అంటే తెలంగాణలో వాళ్ళు మళ్ళీ ఫ్రెష్గా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. తెలంగాణ వాళ్ళు ప్రతి రౌండ్లోనూ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, చాయిస్ ఫిల్లింగ్ అనేది ఇవ్వచ్చు అనమాట. But whereas for the case of Andhra Pradesh students, మీరు ఫస్ట్ ఏదైతే చాయిస్ ఫిల్ చేసింటారో అదే చాయిసెస్ మీద మీకు మళ్ళీ కౌన్సిలింగ్ అనేది రన్ అవుతుంది. సీట్ అలాట్మెంట్ అనేది ఆ చాయిస్ బేస్ చేసుకునే మీకు వస్తుంది అనమాట. సో ఈ మాపప్ రౌండ్లో మళ్ళీ మీకు సీట్ అనేది అలాట్ అవుతుంది. సీట్ అలాట్ చేశాక ఎంసీసీ వాళ్ళు రిజల్ట్ అనేది పబ్లిష్ చేస్తారు. సో వన్స్ ఎంసీసీ వాళ్ళు రిజల్ట్స్ పబ్లిష్ చేశాక మీరు వెళ్ళి ఆ కాలేజ్కి రిపోర్ట్ చేయాలి. ఆ కాలేజ్లో రిపోర్ట్ రిపోర్ట్ చేసి మీ యొక్క సీట్ని కన్ఫామ్ అనేసి మీరు చెప్పాలన్నమాట. మీ యొక్క సీట్ని కన్ఫామ్ అనేసి మీరు చెప్పాలి. కన్ఫామ్ అనేసి చెప్తే అప్పుడు మీకు ఆ కాలేజ్లో సీట్ అనేది అలాట్ అవుతుంది. ఒకవేళ మీకు మాపప్ రౌండ్లో సీట్ అలాట్ చేశారు, థర్డ్ రౌండ్ లేదా మాపప్ రౌండ్లో మీకు సీట్ అనేది అలాట్ చేశారు. సీట్ అలాట్ చేసినా కూడా మీరు జాయిన్ అవ్వలేదు, అప్పుడు మీ సెక్యూరిటీ డిపాజిట్ అనేది కోల్పోతారు. అంతేకాకుండా మీరు ఫర్దర్గా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయలేరు. ఇది చాలా ఇంపార్టెంట్. మీరు సెక్యూరిటీ డిపాజిట్ కోల్పోతారు, థర్డ్ రౌండ్లో సీట్ వచ్చినా కూడా మీరు ఆ కాలేజ్లో జాయిన్ అవ్వలేదు అంటే మీరు ఇంకా ఫర్దర్గా కౌన్సిలింగ్ ప్రాసెస్ని కంటిన్యూ చేయలేరు. సో నెక్స్ట్ ఏం జరుగుతుంది? సో థర్డ్ రౌండ్లో మీకు కాలేజ్ అలాట్ అయితే ఖచ్చితంగా మీరు ఆ కాలేజ్లో జాయిన్ అయ్యి తీరాల్సిందే. కాలేజ్ అలాట్ అవ్వలేదు అంటే మీరు నెక్స్ట్ రౌండ్కి వెళ్తారు. ఆ నెక్స్ట్ రౌండ్ని మనం ఏమంటాము, స్ట్రే రౌండ్ అంటాం. ఈ స్ట్రే రౌండ్లో మళ్ళీ ఏం జరుగుతుంది, మళ్ళీ తెలంగాణ వాళ్ళకైతే తెలంగాణ వాళ్ళకైతే ఫ్రెష్ చాయిస్ ఫిల్లింగ్ ఉంటుంది, మళ్ళీ వీళ్ళు చాయిస్ని ఫిల్ చేస్తారు. అదే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైతే ఫస్ట్ నుంచి ఫిల్ చేసినటువంటి చాయిస్లే అవే రన్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ మీకు సీట్ వచ్చింది అనుకోండి, ఆ సీట్ ఆ కాలేజ్లో మీరు వెళ్ళి జాయిన్ అయిపోవాలి. ఒకవేళ మీరు ఇక్కడ జాయిన్ అవ్వలేదంటే మీ యొక్క డిపాజిట్ అమౌంట్ పోతుంది. అంతేకాకుండా ఫర్దర్గా ఇంకా ఏమైనా రౌండ్స్ ఉన్నట్లయితే, సీట్స్ మిగిలి ఉన్నట్లయితే ఆ రౌండ్ కూడా మీరు ఎలిజిబుల్ అవ్వరు.
సో ఇది ఇంపార్టెంట్ థింగ్స్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ ఇంకా క్లారిటీ కోసం ఒక రెండు ఎగ్జాంపుల్స్ తీసుకొని నేను ఇక్కడ చెప్పడం అనేది జరుగుతుంది. సో అనన్య అనే అమ్మాయి, ఆ అమ్మాయికి all India rank thirty two thousands వచ్చిందండి. ఫస్ట్ రౌండ్లో అమ్మాయి చాయిస్ ఫిల్ చేసింది, లాక్ చేసింది. కానీ అమ్మాయికి ఏ విధమైనటువంటి సీటు అలాట్ అవ్వలేదు. ఆ కేసులో ఏం జరుగుతుంది? ఆ కేసులో ఏం జరుగుతుంది అంటే అమ్మాయి ఫ్రీ ఎగ్జిట్ అనేది ఆప్ట్ చేసుకోవచ్చు. అంటే పెనాల్టీ ఏమీ పడకుండా సెక్యూరిటీ డిపాజిట్ అనేది అమ్మాయికి సేఫ్గా వచ్చేస్తుంది. She can go for the second round అనమాట. సో మరి ఇంకొక కేసు చూసుకున్నట్లయితే రాహుల్ అనే అతనికి all India rank twenty one thousand five hundred వచ్చింది. అతనికి రౌండ్ వన్లో సీట్ రాలేదు, రౌండ్ టూలో అపోలో మెడికల్ కాలేజ్ అనేది వచ్చిందనమాట. అప్పుడు అతను ఏం చేయాలి? సో ఎప్పుడైతే వాళ్ళకు అపోలో కాలేజ్ వచ్చిందో అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అక్కడ జాయిన్ అవ్వాలి. జాయిన్ అవ్వలేదు అంటే వాళ్ళకి డబ్బులు పోతాయి. ఫస్ట్ రౌండ్లో డబ్బులు పోవు జాయిన్ కాకపోతే. సెకండ్ రౌండ్లో జాయిన్ అవ్వకపోతే, కాలేజ్ అలాట్ అయ్యి జాయిన్ అవ్వకపోతే వాళ్ళు ఖచ్చితంగా డబ్బులు అనేది కోల్పోతారు. సెక్యూరిటీ డిపాజిట్ ఎప్పుడైతే వాళ్ళు జాయిన్ అవుతారో వాళ్ళకి సెక్యూరిటీ డిపాజిట్ అనేది సేఫ్గా ఉంటుంది. అప్పుడు జాయిన్ అయిన తర్వాత వాళ్ళకు అప్గ్రేడేషన్ అంటే సెకండ్ నెక్స్ట్ రౌండ్లో పార్టిసిపేట్ చేయాలా అని అడుగుతారు. అప్గ్రేడేషన్ ఇస్తేనే నెక్స్ట్ రౌండ్లో పార్టిసిపేట్ చేస్తారు, లేదంటే నెక్స్ట్ రౌండ్లో పార్టిసిపేట్ చేయరు. ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుంటాం. ప్రియా అనే అమ్మాయికి all India rank eighteen thousand two hundred వచ్చింది. ఈ అమ్మాయికి సెకండ్ రౌండ్లో పద్మావతి కాలేజ్ మెడికల్ కాలేజ్ అనేది ఇచ్చారు. కానీ ఆ అమ్మాయి ఆ మెడికల్ కాలేజ్లో జాయిన్ అవ్వలేదు. జాయిన్ అవ్వకపోతే ఏమైపోతుంది? ఇది సెకండ్ రౌండ్ కౌన్సిలింగ్ కదా, సెకండ్ రౌండ్లో జాయిన్ అవ్వకపోతే ఆబ్వియస్లీ సెక్యూరిటీ డిపాజిట్ అనేది కోల్పోతుంది, అమ్మాయి రీక్లెయిమ్ చేయలేదు అనమాట. అంతేకాకుండా cannot participate in the next round, ఫర్దర్గా నెక్స్ట్ రౌండ్స్లో ఆ అమ్మాయి పార్టిసిపేషన్ చేయలేదు. ఇది ఇంపార్టెంట్ అనమాట. సో వన్స్ మీకు సీట్ అనేది అలా అలాట్ అయిపోయాక వన్ రౌండ్ వన్లో కానీ రౌండ్ త్రీలో కానీ రౌండ్ టూలో కానీ ఎక్కడైనా సరే మీకు సీట్ అలాట్ అయిపోయాక మీరు ఇమీడియట్గా ఏం చేయాలంటే మీకు ఏ కాలేజ్ అయితే సీట్ అలాట్ అయి ఉంటుందో మీ ఆ కాలేజ్ యొక్క వెబ్సైట్ ఓపెన్ అవుట్ చేయాలి. ఈ వెబ్సైట్ ఓపెన్ చేసి ఈ వెబ్సైట్లో మీకు అడ్మిషన్ అనేటువంటి ఒక కాలం ఉంటుంది. ఎంబీబీఎస్ స్టూడెంట్ యొక్క అడ్మిషన్ అనేటువంటి కాలం ఉంటుంది. ఈ కాలంలో వాళ్ళు మీరు ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకురావాలి, షూరిటీకి రెండు షూరిటీస్ కూడా పెట్టాల్సి వస్తుంది అనమాట. ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకోవాలి, ఏమేమి ప్రాసెస్ అనేది క్లియర్గా మీకు అక్కడ స్టెప్ బై స్టెప్ ఇచ్చింటారు. మీరు దాన్ని ఖచ్చితంగా చదవాలి. చదివి ఫిజికల్గా పర్సన్ వెళ్ళి డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళి ఆ కాలేజ్లో సబ్మిట్ చేయాలి. చేస్తేనే అది ఆ ప్రాసెస్ కంప్లీట్ అయినట్లు, లేదంటే మీరు జాయిన్ అవ్వలేదు అనేసి అర్థం. సో ఖచ్చితంగా మీరు మీకు అలాట్ అయినటువంటి వెబ్సైట్స్ మీరు చెక్ చేయండి. ఆ కాలేజ్ యొక్క వెబ్సైట్ చెక్ చేయండి. చెక్ చేసి అందులో మీరు జాయిన్ అవ్వడం అనేది చేయాలి ఖచ్చితంగా. అప్పుడే ఆ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. Okay, I wish you all the success. So so ఇంకా నీట్ కౌన్సిలింగ్ సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ ఈ ఛానల్లో అందిస్తూ ఉంటానండి. So subscribe to my YouTube channel. మీ డౌట్స్ని మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. I wish you all the success. Thank you.